శ్రీనారాయణి శారీ షోరూమ్ వారి సరికొత్త స్టోర్ సత్యభామ డిజైనర్ వీవ్స్ KPHB. ఈ కొత్త స్టోర్లో ఈ నెల 14, 15, 16, 17 తేదీలలో pure handloom Mysore silk saris special exhibition నిర్వహిస్తున్నారు. మైసూర్ సిల్క్ వీవర్స్కి సపోర్ట్గా ఈ ఎగ్జిబిషన్ నిర్వహించడం జరుగుతోంది. ఈ సేల్లో అన్ని ఎక్స్క్లూజివ్ మైసూర్ సిల్క్ శారీసే అందుబాటులో ఉంటాయి. మీ మనసుకి నచ్చే రంగులతో, మీరు మెచ్చే సరికొత్త డిజైన్లతో ప్యూర్ హ్యాండ్లూమ్ మైసూర్ సిల్క్ శారీస్ని అందుబాటులోకి తీసుకొస్తున్నారు. ఇంత కలెక్షన్ అయితే మరెక్కడా దొరకదు. ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు. అంతేకాదు, nagasree diaries సబ్స్క్రైబర్లు, వ్యూవర్స్కి ఫ్లాట్ 30% డిస్కౌంట్ కూడా ఉంది. ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి.
నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. AISHWARYA SILKS KPHB JNTU దగ్గర ఉన్న బ్రాంచ్లో ఉన్నానండి. వీరికి సంబంధించి రెండు బ్రాంచ్లు ఉన్నాయి, చందానగర్, KPHB. KPHB నుంచి ఈరోజు అన్నీ కూడా మీకు డిజైనర్ శారీస్, పట్టు చీరలు, పూర్తిగా బ్రైడల్ కలెక్షన్. ఇప్పుడు ఆగస్ట్ నుంచి ఉన్న పెళ్లి ముహూర్తాన్ని దృష్టిలో ఉంచుకుని నేను చూపించడం జరుగుతుంది. నెక్స్ట్ ఏంటంటే ఫ్లాట్ 60%, 1 2 కూడా కాదు, నాకు మనసుకు నచ్చేసిన 60% అని చెప్పొచ్చండి. ఎందుకంటే నేను ఇంతకుముందు వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూస్తున్నారు. ఏ చీరకు ఆ చీర నిజంగా వర్త్. ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా 20 నుంచి 45, 20,000 నుంచి 45,000 రూపాయలు ఉంటే ప్యూర్ కంచిపట్టు చీరలు. వీటిలో అన్నీ కూడా స్పెషల్ డిజైన్స్ విత్ మీనాకారి. పెళ్లి కూతుర్లకి ఇక స్పెషల్ అండి. మా అమ్మాయికి 35,000లో కొనాలి, మా అమ్మాయికి 30,000లో కావాలి, మా కోడలికి 40,000లో కావాలనుకునే వారికి ఇవి బెస్ట్ అండి. ఇంకొకటి ఏంటంటే వీటి మీద ఫ్లాట్ 60 అంటే ఇప్పుడు 20 ఉందనుకోండి, ఆల్మోస్ట్ మీకు ఒక 8,000 9,000కి వచ్చేస్తుంది. 40 ఉంటే ఒక 18,000 20K మీకు వచ్చేస్తుంది. 2 గ్రామ్స్ గోల్డ్ జరీ ఇది. సో అలా స్పెషల్గా ఉన్న శారీస్ని మీకు చూపిస్తున్నాను. వీడియోని అస్సలు మీరు స్కిప్ చేయకండి, చాలా వర్త్. నేను ప్రతి వీడియోకి మళ్ళీ మళ్ళీ చెప్పడానికి గల కారణం ఏంటంటే 1 లక్ష రూపాయల బడ్జెట్ మీరు పెట్టుకుంటే ఐశ్వర్య సిల్క్స్లో ఎంటైర్ స్టోర్ మీద 60% కాబట్టి మీకు చాలా వరకు 45-50లోనే మీరు అనుకున్న బడ్జెట్ చీరలన్నీ వస్తాయి. నిజంగా మంచి ఛాన్స్ కదా ఎవరికైనా కూడా. సో ఆడపిల్ల పెళ్ళికి ఎలా ఉంటుందో ఖర్చు అనేది నాకు తెలుసు కాబట్టి నేను చాలా ఇంట్రెస్ట్ తోటి చేస్తున్న వీడియోలు ఇవి. మరి ఇక స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఐశ్వర్య సిల్క్స్ గురించి ఈ రోజు మనం చూసేవన్నీ కూడా 20,000 నుంచి 45 వరకు ఉంటాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీరలు విత్ మీనాకారి వీవింగ్, అన్నీ కూడా డిజైనర్ శారీస్. ఇప్పుడు ఆడపిల్లలు ఏంటంటే ట్రెడిషనల్ డిజైన్స్ మనకు మళ్ళీ బుటీస్ ఉండడం, లైన్స్ ఉండడం అలా కాకుండా ఇలా డిజైనర్ కడుతున్నారు. అంటే అమ్మాయికి తీసుకునే 5-6 పట్టు చీరల్లో ఒక చీర ఇదైతే ఖచ్చితంగా ఉంటుంది. ఇందులో కూడా మంచి కలెక్షన్ చూపిస్తున్నాను. ఈ చీరల మీద ఫ్లాట్ 60% అంటే మీరు కొంటున్న ధర మీద సగానికి సగం తగ్గుతుందండి. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు, వీడియో కాల్లో చూసుకోవచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు. వివాహాది శుభకార్యాలు ఉన్నారు వారు మాత్రం స్టోర్నే విజిట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఎంటైర్ స్టోర్ ఏదో 1, 2, 10 చీరలు అని కాకుండా 2 లక్షల చీర నుంచి మొదలు పెడితే 400 రూపాయల వరకు ఉన్న చీరలు, అంటే అన్ని చీరల మీద కూడా ఫ్లాట్ 60% ఉంది. సో ఈ అవకాశాన్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. మీరు అనుకున్న బడ్జెట్లో సగానికి సగం కలిసి వస్తుంది కూడా. అంటే పెళ్లి కూతురు పట్టు చీర నుంచి పెట్టుబడి చీరల వరకు కూడా మీరు ఒక్కసారి తీసేసుకోండి. ఒక 2 lakhs అయిందనుకో, 1 lakh కంటే లోపల మీకు అన్ని చీరలు వచ్చేస్తాయి. లేదా ఒక 50,000 అనుకున్నారనుకోండి, చక్కగా 25, 23, 20 ఆ రేంజ్లోనే వస్తాయి. ఇది నిజం. మీరు అందుకే విజిట్ చేసి చూడండి, నేను అన్నది కరెక్టా కాదా అన్నది మీరు చూసుకోండి. నాకు అలా మనసుకి అన్ని విధాలా నచ్చే నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇక మనం శారీస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ శారీ, ఇవన్నీ కూడా పెళ్లి కూతుర్లు కట్టుకునే డిజైనర్ శారీస్. వీటికి టిష్యూ బ్లౌజ్ వస్తుంది. కొంతమంది వర్క్ బ్లౌజ్ కూడా వేసుకుంటారు, అది మీ ఇష్టం. ఫర్ సపోజ్ ఇది ఎంత ఉందో చెప్తాను ఒకసారి. ఎంత ఉందో చెప్పమ్మా.
32,975.
32,975 ఉందండి. 32,975 రూపాయలు. ప్యూర్ కంచిపట్టు చీర, చిన్న బోర్డర్.
13,200కి వస్తుంది.
13,200కు వచ్చేస్తుందండి ఫ్లాట్ 60%లో. ఇంకెంతకంటే ఏం కావాలి? మీ కోడలు 30,000 చీర మీరు 13,000 చక్కగా తీసేసుకోవచ్చు. 30,000 చీర మీరు కొన్నట్టే అవుతుంది. మంచి ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి. మంచి ఇంగ్లీష్ కలర్, బ్లూ కలర్ వచ్చిందండి. ఈ చీర సేమ్ 13,000 చేంజ్లో వస్తుందండి.
సేమ్ అదే ప్రైస్ అండి. చేంజ్ వచ్చేసి
నెక్స్ట్ మనం పెళ్లి కూతురికి రెడ్ చీర. అమ్మ ఏమైనా ఉందా అసలు ఈ చీర? డిజైనర్ బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ శారీ. ఇది ఒకసారి చూద్దాం ఎంత ఉందో.
Same price, same price 9
Same price 32,975 ఉందండి. మీకు ఈ చీర 13,000కి వస్తుంది అంతే కదా? 32 అంతే, 13,200.
13,200 అంతే. 200.
సూపర్ అండి, ఇంకా చాలా బాగుంది. ఫ్లాట్ 60% అంతే. ఎందుకు ఇచ్చారు, దేనికి ఇచ్చారు అనే ప్రశ్నకి ఇంకా మనం దాని అనవసరం, మనం తగ్గిందే లేదా ముఖ్యం, <laughs> అంతే ఇదండి.
మనకి సేవింగ్స్ వచ్చిందా లేదా?
కాకపోతే జెన్యూన్ డిస్కౌంట్ ఇది. అంటే చీర వర్త్ అసలు నిజంగా 30,000 చీర మనకు ఆ రేటుకి రావడమే చాలా గొప్ప విషయం. జెన్యూన్ డిస్కౌంట్ ఇదంతా కూడా.
ఆ షేప్లో ఉందండి.
అలా అన్ని చీరలునండి. నేను మళ్ళీ మధ్యలో నాకు నచ్చిన కొన్ని చీరలు కూడా తీయిస్తాను, చూద్దాం, ఆ రేట్లు కూడా తెలుసుకుందాం.
సూపర్ హిట్ మామూలు కాదు.
చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా డిజైనర్ పట్టు శారీస్ అండి.
అన్ని పట్టు చీరలు, మళ్ళీ మధ్యలో క్లాడింగ్స్ కూడా తీసాను.
ప్యూర్ హ్యాండ్లూమ్.
చాలా బాగుంది.
20,000 నుంచి 30, 45 వరకు ఉన్నాయి. అవి మీకు ఫ్లాట్ 60%. ఇది మంచి పింక్, ఇది ఇంకా బాగుందండి అసలు, ఎంత బాగుందో శారీ.
ఇంత వరకు ఈసారి ఏంటి అని అంటారు మీరు. అద్భుతంగా వస్తుంది.
బ్యూటిఫుల్ శారీస్. 30,000 వరకు ఉండే, 30 to 40. ఇది అమ్మాయి కంటే కూడా అమ్మాయి తల్లికి అలా బాగుంటుందండి.
మూడు మూడు
మన అమ్మాయి పెళ్లిలో చక్కగా జ్యువెలరీ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. డిజైనర్ పట్టు బ్లౌజ్, లోపలంతా వీవింగ్ చూసారు కదా, శారీ అంతా ఇలా వస్తుంది.
గారు కింద లావెండర్ మానిక్విన్ కలర్
స్టోర్ని విజిట్ చేయండి, చాలా మంచి అవకాశం తీసుకోమా, చాలా మంచి అవకాశం ఇది.
ఆ శారీ ఒకటి పంపిస్తాను. కట్ వర్క్ శారీ
స్టోర్ని విజిట్ చేస్తే మీకు ఎంటైర్ స్టోర్లో ఉన్న అన్ని పట్టు చీరల మీద కూడా ఫ్లాట్ 60%.
పట్టు చీర
ఏదో ఒకటి రెండు కాదు, అన్ని చీరల మీద మొత్తం ఎంటైర్ స్టోర్ మీద
సేమ్ ప్రైస్ అండి.
Same price 13,500.
same price.
చాలా బాగుంది నిజంగా. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎంత బాగుందో.
గ్లిటరింగ్ వస్తుంది.
డిజైనర్ బ్లౌజులు ఇవన్నీ కూడా 30,000 చేంజ్ ఉన్న శారీస్ ఇవన్నీ కూడా. ఇవి ఇప్పుడు మీకు ఫ్లాట్ 60%లో వస్తున్నాయి.
ఇది కొంచెం ఎక్కువ అండి,
ఇది కొంచెం ఎక్కువ పడుతుంది ఎందుకంటే బ్లౌజ్ కూడా చాలా డిజైనర్లా ఉంది. ఇది ఎంత ఉందమ్మా?
చెప్తాను. 46 ఉందండి, 18,500కి వస్తుంది. 500 అవునండి.
18,500కి వస్తుంది. 40 వరకు ఉంది, 46 ఉంది.
46 అండి.
ఒక్క 4,000 తక్కువ 50,000 అండి, అక్షరాల అరలక్ష.
అవునండి.
ఈ చీర మీకు ఇప్పుడు ఫ్లాట్ 60%లో 18,500కు వస్తుంది, 18,500కు వస్తుంది.
18.5.
నెక్స్ట్ ఇది ఇంకా పూర్తిగా డిజైనర్ శారీ, మొత్తం కంచి బోర్డర్, పళ్ళు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి, డిజైనర్ బ్లౌజ్. శారీ అంతా ఇలా వస్తుంది. పైన మనకు కొంచెం మీనాకారి అలాగే కాపర్ కలర్ ఇచ్చారు, దానికి మంచి రెడ్ కలర్ బోర్డర్ ఇచ్చారు.
కాపర్.
నెక్స్ట్ మంచి బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. మంచి పట్టు బ్లౌజ్, డిజైనర్ పట్టు బ్లౌజ్, లోపల శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా బాగుంది. పెళ్ళిళ్ళ వాళ్ళు ఒకసారి విజిట్ చేయండి, చాలా వర్త్ కూడా. ఇది కూడా చాలా బాగుంది. నాకు మనసుకు నచ్చి మామూలుగా అయితే 20 వరకు కూడా చాలా కాన్ఫిడెంట్గా చెప్తానండి, ఎందుకంటే రీజనబుల్గా అనిపిస్తూ ఉంటుంది. 40, 50 అన్నప్పుడు క్లాత్ ఎలా ఉందో చూసుకుంటాను, కానీ 60 అంటే ఇంకెలా ఉంటుందో అనుకుంటా. కానీ సాటిస్ఫాక్షన్గా చేసిన వీడియో అండి, ఎందుకంటే ఇంత మంచి ధరది మనకు అంత తక్కువకు రావటం అంటే మంచి పర్సంటేజ్, ఏదో 1 2 కాకుండా ఆల్ ఓవర్ స్టోర్ మొత్తం మీద ఇవ్వడం నాకు చాలా మంచిగా అనిపించిందండి. ఇది డిజైనర్ బ్లౌజ్. నెక్స్ట్ రెండు వైపులా కూడా బోర్డర్ ఈక్వల్గా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలా వస్తుందండి, ఎంత బాగుందో అసలు చీర, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ మిడిల్లో కొంచెం రోజ్ గోల్డ్ కలర్లా వచ్చిందండి, బ్లూ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇది పళ్ళు, ఇవన్నీ కూడా ప్యూర్ జరీ బై జరీ. మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవి. 20 నుంచి 25, 20 కూడా లేవు, 25 నుంచి 45 వరకు ఉన్నాయి ఈ శారీస్. వీటి మీద ఫ్లాట్ 60%.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. మంచి పింక్ కలర్, మిడిల్లో అంతా కూడా మీనాకారి వీవింగ్, చాలా బాగుంది. మళ్ళీ పెళ్లి కూతురికి ఈ చీర చాలా బాగుంటుందండి. వ్రతం పీటల మీద అక్కడ ఈ చీర ఎంత ఉందో చూద్దాం. మిడిల్లో మీనాకారి వీవింగ్, బార్డర్లో మళ్ళీ మీకు గ్రీన్ ఇచ్చారు కదా, గ్రీన్ కలర్ బ్లౌజ్ కూడా దీనికి చాలా బాగుంటుంది. ఎంతకు రావచ్చు?
చెప్తాను.
చాలా బాగుందండి శారీ, ప్యూర్ పట్టు. ఇవన్నీ ఎంత?
సేమ్ అండి, 13,200. 13,200కి వస్తుంది.
13,200 అంటే 32 చేంజ్ ఉంది.
యా,
32 చేంజ్ ఉందండి. ఇది 30,000 రూపాయల చీర. ఇది మీకు ఫ్లాట్ 60లో 13,500. కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, అంత బాగుంది చీర. మామూలుగా కూడా లేదు, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. బ్లూ, మంచి కలర్ కాంబినేషన్. శారీ అంత ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మీరు స్టోర్ని విజిట్ చేయండి. నిజంగా నేను చెప్పినట్టు అనిపించిందా లేదా అనేది చూసుకోండి. మీకు నచ్చితే మాత్రం పర్చేజ్ చేసుకోండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు హాయిగా పర్చేజ్ చేసేసుకోండి. మీకు చాలా తక్కువ ధరలో వస్తున్నట్టే. మంచి పిస్తా గ్రీన్కి మిడిల్లో సిల్వర్ వచ్చి ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. ఇప్పుడు పెళ్లి వారికి చాలా వర్త్. అలా కాకుండా మాకు 1-2 చీరలు మేము కొనుక్కోవాలి, లేకపోతే మా ఇంట్లోకి అవసరము అని అనుకున్న వారు కూడా మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఈ ఒకటని కాదు, ఎంటైర్ స్టోర్ మీద మీకు మొత్తం స్టోర్ మీదే 60% ఉంది. అయితే అప్ టు 60, అప్ టు 50 అట్లా ఉంటాయి. అలా కాకుండా ఫ్లాట్ 60 అంతే.
60. మాటలు లేవు, మాడుకోవటాలు లేవు, మాడుకోవటాలు లేవు.
మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు ఇంకా. ఇది కూడా చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉంది శారీ. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంది. చాలా డిజైనర్ శారీ అండి ఇది. రెండు వైపులా కంచి బార్డర్ ఇచ్చారు. కంచి బార్డర్ పైన మళ్ళీ మనకి చిన్న బార్డర్ హంసల డిజైన్ స్టైల్ వీవింగ్ ఇచ్చారు. మిడిల్లో మళ్ళీ అంతా కూడా చాలా చక్కగా మీనాకారి వీవింగ్ ఇచ్చారు. నేను మొత్తం చూపిస్తాను శారీ. ఇది చాలా బాగుంది, డిజైనర్ శారీ. ఇది బ్లౌజ్, చీర అంతా ఇలా వస్తుందండి. చాలా బాగుంది చీర. వా, చాలా అంటే చాలా బాగుందండి. 11,800.
అవునండి,
అసలు ఆన్లైన్లో మీరు బుక్ చేసేసుకోవచ్చు. మీ ఇంటికి వచ్చాక ఖచ్చితంగా మీరు సాటిస్ఫై అవుతారు, అంత బాగుంది చీర. నెక్స్ట్ ఇది మనకి బాగుంటుందండి. పెళ్లి కూతురు కంటే కూడా మెరూన్ ఇచ్చారు కదా, కన్యాదానం చేసినప్పుడు అప్పుడు కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది చీర. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
చెప్తాను మేడం.
మిడిల్ అంతా మీనాకారి వీవింగ్, కంచి బోర్డర్.
12,500కి వచ్చేస్తుంది మేడం. 500కి వచ్చేస్తుంది.
12,500. నేనే కొనుక్కోవాలనిపిస్తుందండి, అంత బాగుంది. 12 అంటే ఇంచుమించు ఇది 30 బిలోలో ఉంది.
Yeah ma'am,
30 బిలోలో ఉందండి. ఫ్లాట్ 60% అంటే 12,500, 600 ఆ రేంజ్లో వస్తుందండి.
12,500కి వస్తుంది.
నిజంగా పట్టు చీరలు మిగతా చిన్నవంటారా, మనం ఎప్పుడు ఎక్కడైనా కొంటాం, అది వదిలేసేయండి. పట్టు చీరలు మాత్రం చాలా మనకి ఖచ్చితంగా ఉపయోగం అంతే, ఇంకా మాటలు లేవు అంతే.
ఏ చీరకు ఆ చీర అండి, ప్యూర్ పట్టు. వాటి మీద ఉన్న రేటు మీద ఫ్లాట్ 60%. ఇది మళ్ళీ మనకి బాగుంటుంది, మన మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుంటుంది. అబ్బాయి వివాహానికి మీరు రిసెప్షన్ టైంకి తీసుకోవచ్చు. గ్రీన్ బ్లౌజ్, శారీ అంతా ఇలా రెండు వైపులా ఈక్వల్గా చిన్న బార్డర్, మిడిల్లో అంతా కూడా silver and gold weaving style వచ్చింది.
ఇది గెస్ చేయండి ఎంత వస్తుంది ఫైనల్ ఆఫర్?
ఎంత వస్తుంది?
10,900.
10,000కి వస్తుంది.
10,900కి వచ్చేస్తుంది.
ఎంత బాగుందండి 10,900కే. అసలు చాలా వర్త్, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మరొక శారీ, ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ కలరు, దీనికి పింక్ ఇచ్చారు. ఇప్పుడు ఈ వీడియోలో చూపించినవన్నీ కూడా 20,000 నుంచి 45, 50 వరకు ఉన్నాయండి. వీటి మీద ఫ్లాట్ 60 అంటే ఫ్లాట్స్ ఏది చూసినా మీకు ఆల్మోస్ట్ 10,000 నుంచి 20 లోపల వచ్చేస్తున్నాయి. ఇంకా కొన్ని వెరైటీ శారీస్ కూడా చూపిస్తాను, నాకు నచ్చినవి తెప్పిస్తాను, మీరు వీడియోని స్కిప్ చేయకండి. పట్టు చీరలు చూసారు కదండి, నేను కొద్దిగా మాత్రమే చూపించాను, చాలా ఉన్నాయి. మీరు స్టోర్కి రాగలిగితే ఖచ్చితంగా వండర్ అవుతారు. నేను ఎలా షాక్ అయ్యానో మీరు కూడా అలాగే షాక్ అవుతారు. అయితే అన్ని వెరైటీస్ కూడా ఒకసారి చూపించాలని నేను తెమ్మనమన్నాను. ఫ్యాన్సీ నుంచి మిగిలిన పట్లు కూడా చూపిస్తాను. ఇవి మనకి మష్రూ ఇది కూడా ఫ్లాట్ 60.
మష్రూ సిల్క్
నేను కొంటాను ఈసారి, నిజమే. ఇది 7,475 ఉంది, ప్యూర్ మష్రూ.
ప్యూర్
అంటే ఇంచుమించు మనకి 3 చేంజ్లో వచ్చేస్తుంది ఇది, అంతే.
అంతే.
సూపర్ అండి, 3 చేంజ్ అంటే అసలు 2990.
2990 ఓన్లీ.
ఎంత బాగుందండి చీర. నెక్స్ట్ గద్వాలు. గద్వాల్ ఇదైతే 26 ఉంది, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీ. దీని మీద కూడా మనకి ఫ్లాట్ 60% అంటే ఆల్మోస్ట్ 13,000 14,000 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
10,800 వస్తుంది అంతే.
ఇదా
అవునండి, ప్యూర్ అండి
ప్యూర్ హ్యాండ్లూమ్ అమ్మా, ఎంత బాగుంది చీర. గద్వాల్లో కూడా చాలా వర్కౌట్ అవుతున్నాయండి. మీరు స్టోర్ని విజిట్ చేసేయండి అంతే. ఇలాంటి డిస్కౌంట్ ఇంకెక్కడా లేదు, రాదు కూడా రాదు.
కూడా.
నేనే చెప్తున్నాను కదా. చూడండి ఎంత బాగుందో శారీ, మామూలుగా లేదు.
ఇక్కడ వర్క్ చేస్తున్న మేమే తీసుకున్నాము.
మీ మళ్ళీ పవర్ లూమ్ అని పిచ్చి డౌట్లు వస్తాయి మీకు. పవర్ లూమ్ కాదు ఇది, ఇది pure handloom sari plus కుట్టు బోర్డర్లు.
pure handloom
సో మీరు చక్కగా వచ్చి చూసుకోండి. నేను ఊరికే వెరైటీకి ఒకటి మాత్రమే చూపిస్తున్నా, మీరు స్టోర్కి రండి. అంటే ఎంటైర్ స్టోర్ మీద ఏమేమి ఉన్నాయి అనేది తెలుసుకుంటే బాగుంటుంది కదా అని. ఇది మనకి లైట్ వెయిట్ పట్టు శారీ. ఇవి అంతే, దీని మీద మనకి ఇంచుమించు 13,000 అలా ఉంటాయి. ఇవి మనకి 6-7కి వచ్చేస్తాయి.
అంతే వచ్చేస్తుంది.
ఇవి చాలా మంచి అవకాశం అండి.
ప్యూర్ చందేరి.
ఇక ప్యూర్ చందేరి, ప్యూర్ చందేరి వచ్చి ఎంత ఉంది? 11 12 ఉంది. ప్యూర్ చందేరి పట్టు శారీ అండి, 12,000.
గెస్ చేయండి ఎంతకు వస్తుందో. 4,000, సారీ 5,000కి వచ్చేస్తుంది మనకి.
5,000కి మీకు ఈ శారీ వస్తుందండి, ప్యూర్ చందేరి పట్టు. అమ్మో చాలా మంచి అవకాశం. ఇంకా నేనే ఓ 20,000 30,000 పెట్టి శుభ్రం 4 చీరలు కొనుక్కుంటే బెటర్. ఇది వచ్చి పటోలా పట్టు, మనం ఒకసారి లక్ష్మి గారి దగ్గర చాలా పటోలా పట్టు చూపించాం. ఇప్పుడు ఇది కూడా మీకు ఫ్లాట్ 60%లో ఉంది. ఇందులో బోల్డ్ కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ పటోలా పట్టు శారీస్ ఇవి. ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ పటోలా పట్టులోనే మరొక డిజైన్. ఇది ఎంత ఉంది? ఇది 22,000, అదే 23 ఉందమ్మా. అంటే నాకు ఎంతకు వస్తుంది ఇది?
చెప్తాను మేడం. 10,000కి వచ్చేస్తుంది మేడం గారు.
అమ్మా ఇది పక్కన పెట్టయితే ఖచ్చితంగా ఇది తీసుకుంటా. అంత బాగుందండి, చాలా అసలు ఎంత బాగుంది శారీ.
కాంబినేషన్ చాలా యూనిక్గా ఉంది అసలు.
బార్డర్ డిఫరెంట్గా ఉందండి, డబుల్ బార్డర్ కింద వచ్చింది. పైన ఇదంతా వీవింగ్ స్టైల్, బ్లౌజ్ ఇలా వచ్చింది. ఇలాంటి చీరలు ఎన్నో ఉన్నాయండి స్టోర్లో. ఇది మనకి 10,000 అంటే అసలు నిజంగా మామూలు వర్త్ కాదు ఇంకా డిస్కౌంట్ అసలు అంతేనండి, నిజంగా కరెక్ట్గా యూజ్ అంతే, వదలద్దు.
విషయం కాదు అది. మాటలు లేవు, మాడుకోవటాలు లేవు.
ఇది వచ్చి 32,000 ఉంది.
పెళ్లి కూతురికి అండి
ప్యూర్ హ్యాండ్లూమ్, పెళ్లి కూతురు కోసం వైట్ కడతారు కదండి తలంబ్రాల చీర.
12,900కి వచ్చేస్తుందండి.
ఇంక చెప్పకలే, షాక్ అయి పడిపోయేటట్టున్నాను నేను. అసలు ఈ మధ్యకాలంలో వినలేదండి నేను, అసలు ఈ రేట్లే వినలేదు అసలు నేను. ఇది కూడా వేరే పట్టు, ఇది 15,000 ఉంది.
అది స్పెషల్ అండి, ఎందుకంటే ఆర్నీలో జూట్ లైన్ ఇచ్చాను చూసారా, లైన్ టైప్లో మధ్యలో
జూట్ లైన్ ప్లస్ సాఫ్ట్ కూడా చాలా ఉంది మనకిది.
సాఫ్ట్ ఆర్నీ అది.
కంచి సొసైటీ పట్టు చీర అండి, చాలా సాఫ్ట్. ఇది 14,000 ఉంది. అంటే మనకి
14 6,000 అట్లా వచ్చేస్తుందండి.
అమ్మో ఎంతన్నా 6,000 ప్యూర్.
5,600 అండి. ఇంకా
వద్దు ఇంకా చెప్పకు వామ్మో. ఇది ఇంకానండి అసలు ఏ చీర కా చీర. మీరు రాంగ్ చెప్తున్నారేమో మేడం, లేకుండా మన ఇష్టం చెప్పేస్తున్నాం, నిజమేనంటావా?
లేదండి, అందుకే పైన పెట్టాం ఆషాఢం ఫ్లాట్ సేల్, ఫ్లాట్ 60% ఆఫ్ పైన.
అసలు ఇది ఎంత బాగుందండి శారీ. అసలు ఇది ఎంత పడుతుందో ఒకసారి చూడమ్మా, కొనేయాలి.
చెప్తాను మేడం గారు, ఇక్కడే ఉందండి.
నేను షూటింగ్ చేయట్లేదు, చీరలు చూస్తున్నాను హాయిగా. నెక్స్ట్ వచ్చి ఇది
ఇది 10,500కి వచ్చేస్తుందండి మనకి.
10,500కు వస్తుందండి పట్టు. ఇది వచ్చి మనకి, మరి మీరు పార్కింగ్ కూడా చెప్పాలి, ఇంత ఆఫర్లు పెట్టాక పార్కింగ్ ఇబ్బంది అవుతుంది. ఇది 13,000 ఉందండి మనకి. బాందిని అలా వచ్చిన పట్టు శారీ. ఇది మనకి 8, 7 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
కాదండి, 6,000కి వచ్చేస్తుంది.
6,000కు వస్తుందా? 6,000 కండి. నాకే ఇబ్బందిగా ఉంది చెప్పడానికి నిజంగా.
కానీ మాకు హ్యాపీగా ఉంది ఇవ్వడానికి.
అంతేనా? ఇది 8,475 ప్యూర్ జార్జెట్ అండి. అంటే అన్నీ ఉన్నాయి ఆల్. నేను ఎంటైర్ స్టోర్ చెప్పాను కదా మీకు, ఎంటైర్ స్టోర్ మీద ఈ రేట్స్కి వస్తాయి. తర్వాత బాందని పట్టు, బాందని పట్టు వచ్చి ఇది 9,000 ఉందండి.
గెస్ చేయండి ఎందుకు వస్తుందో.
9000.
యా, 3600.
అయ్యా రామా, 3 కామెడీగా నాకు నవ్వు వస్తుంది ఆ పిల్లలు చెప్తుంటే.
3600
చాలా ఏమంటారంటేనండి, అంతే జెన్యూన్ డిస్కౌంట్ అండి.
వాల్యూ ఫర్ మనీ అండి అసలు, చాలా వాల్యూ ఫర్ మనీ.
ఎక్కడ ఇక ముందు రాదు, ఇవ్వరు కూడా, అంతే. ఇది జూట్ పట్టు. నాకు ఎంత బాగుందో అసలు.
సిటీ గురించి
అంటే మా వాళ్ళు వచ్చి కొనుక్కోవడం కంటే ముందు నేను సెలెక్ట్ చేసుకుంటే బెటర్ ఏమో, అయిపోతాయి చీరలు.
పక్కన పెట్టేసుకోండి, అయిపోతే మళ్ళీ.
ఇది కూడా చాలా బాగుంది, జూట్ పట్టు, ప్యూర్ జూట్ పట్టు,
ప్యూర్ అండి,
ప్యూర్ జూట్ పట్టు శారీస్ అండి.
ఫ్యాన్సీ కలర్,
ఇది మనకేమో కోట, ఎంత బాగుందో అసలు శారీ.
కోట కలంకారీ స్టైల్ వచ్చింది.
ఏ చీరకు ఆ చీరేనండి. అంటే ఇలా చిన్న చీరల నుంచి ఇది 4000 దాకా ఉంది, అంటే మనకు 2 లోపల వచ్చేస్తుంది.
2 లోపు వచ్చేస్తుంది ఇంకా.
చాలా అసలు ఇదైతే ప్యూర్ జూట్. మీరు చూసారు కదా, ఆల్ వెరైటీస్ అన్నీ కూడా చూపించాను నేను, ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఎంటైర్ స్టోర్ మీద అనమాట. అందుకే నేను లాస్ట్లో మళ్ళీ ఈ చీరలు తెప్పించాను. అంటే నాకు ఇచ్చినవేనా మిగిలినవన్నీ ఉన్నాయి లేదా అనుమానం అనేది ఉంటుంది కదా, కానీ ఎంటైర్ స్టోర్ మీద అండి నిజంగా వర్త్ కలిసి వచ్చే ఆఫర్స్ అనమాట. ఈ ఆఫర్ని మీరు చక్కగా ఉపయోగించుకోండి. మంచి ఆఫర్ మీకు ఇది, మిస్ చేసుకోవద్దు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా, ఎందుకంటే ఎక్కడ చేసినా కూడా ఇంతలా నేనైతే చెప్పలేదు, మీ అందరూ తెలిసిన విషయమే. నాకే మనసుకు చాలా బాగా నచ్చాయండి అసలు. ఆ పోచంపల్లి అవి అయితే 15,000కే వచ్చాయండి ఈ చీర.
మీరు పక్కన పెట్టామని కూడా చెప్పారు ఆల్రెడీ మాకు అది.
ఎంత బాగుందో నిజంగా చాలా బాగుంది. లక్ష్మి గారితో మాట్లాడతాను, ఇది పక్కన పెట్టమ్మా, ఇది చాలా బాగా నచ్చింది.
సరే అండి.
తర్వాత గద్వాలు ఒకటి కాదండి, చందేరి ఏది విన్నా 5,000 6 మంచి అవకాశం.
పటోలా
మీరు స్టోర్ని విజిట్ చేయండి. చందానగర్లో ఉంది, కేపీహెచ్పీలో ఉంది. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ ఇస్తాను. మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. ఆలస్యం అమృతం విషం, ఇది ఒక్కటే మాత్రం నేను చెప్పగలను, మిస్ చేసుకోవద్దు అంతే. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ వేరే ఎవరికైనా ప్రమోషన్ ఇస్తే వేరే సబ్స్క్రైబర్లు వస్తే అయిపోతాయి. అందుకోసం మన సబ్స్క్రైబర్లు ముందుగా దీన్ని యూజ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీరు వెళ్తే మాత్రం మీకు అన్నీ దొరుకుతాయి, టోటల్ ఎంటైర్ స్టోర్ మీద అనమాట. సో మీరు మిస్ చేసుకోకుండా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది.
రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.